నేటి వార్తలు ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. అంతర్జాతీయ వార్తలు. సుంకాల సమస్య పరిష్కారమైతేనే భారత్తో వాణిజ్య ఒప్పందంపై చర్చలకు సిద్ధమవుతానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఉక్రెయిన్ యుద్ధంపై చర్చించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ నెల పదిహేనున అలస్కాలో సమావేశం కానున్నారు. గాజా సిటీని పూర్తిగా స్వాధీనం చేసుకోవాలని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు నేతృత్వంలోని భద్రతా క్యాబినెట్ నిర్ణయించింది. అయితే ఈ నిర్ణయాన్ని ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి వ్యతిరేకించింది. తుర్కియేలోని బలికెసీర్ ప్రావిన్స్లో ఆదివారం సాయంత్రం ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం సంభవించగా సిందిర్గి పట్టణంలో పన్నెండు భవనాలు కూలినట్లు అధికారులు తెలిపారు. పాకిస్తాన్ సైన్యాధిపతి అసిం మునీర్ అమెరికాలో పర్యటించి అక్కడి రాజకీయ, సైనిక ఉన్నతాధికారులతోపాటు ప్రవాస పాకిస్తానీలతో భేటీ అయ్యారు. జూన్ ఇరవై ఆరో తేదీన అమెరికాలోని జార్జియాలో పడిన ఉల్క భూమి కంటే రెండు కోట్ల సంవత్సరాల పురాతనమైనది అని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇరాన్లోని షియాల పవిత్ర స్థలాలైన నజాఫ్, కర్బాలాల మధ్య నీటిశుద్ధి ప్లాంట్ వద్ద లీకైన క్లోరిన్ వాయువు పీల్చి ఆరు వందలు మంది అస్వస్థతకు గురయ్యారు. జాతీయ వార్తలు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం గురువారం నోటిఫికేషన్ను విడుదల చేసింది. సెప్టెంబర్ తొమ్మిదిన పోలింగ్ జరగనుంది. ముందస్తు నోటీసు జారీ చేయకుండా బీహార్ ముసాయిదా ఓటర్ల జాబితా నుంచి ఏ ఓటరు పేరును తొలగించబోమని ఎన్నికల సంఘం ఈసీ సుప్రీంకోర్టుకు తెలిపింది. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాకిస్తాన్కు చెందిన అతిపెద్ద వ్యూహాత్మక విమానాన్ని కూల్చివేశామని, ఇది కీలక విజయమని air chief marshal A P Singh వెల్లడించారు. సాంకేతిక విద్యలో పరిశోధనలు ప్రోత్సహించేందుకు తెచ్చిన మెరిట్ పథకానికి నాలుగు వేల రెండు వందలు కోట్ల రూపాయలను కేటాయిస్తూ కేంద్ర క్యాబినెట్ నిర్ణయించింది. అమెరికాలో తయారైన ఆరు వేల ఐదు వందలు కిలోల కమ్యూనికేషన్ శాటిలైట్ను మరికొన్ని నెలలలో ఇస్రో ద్వారా ప్రయోగించనున్నట్లు ఇస్రో చైర్మన్ వి నారాయణన్ తెలియజేశారు. మేఘ విస్ఫోటనంతో వరదలు సంభవించిన ఉత్తరకాశీలో గంగోత్రి జాతీయ రహదారిపై తొంభై అడుగుల బెయిలీ వంతెనను యుద్ధ ప్రాతిపదికన నిర్మించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకు ఓపెన్ బుక్ విధానంలో పరీక్షలు నిర్వహించడానికి Central Board of Secondary Education C B S E ఆమోదం తెలిపింది. ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ నిన్న బెంగళూరులో మూడు వందే భారత్ రైళ్లను ప్రారంభించారు. రాష్ట్ర వార్తలు. డోలీ రహిత గిరిజన గ్రామాలే తమ లక్ష్యమని ఉపముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ చెప్పారు.
ఈ రోజు నుంచి రాష్ట్రంలోని అన్ని యాజమాన్య పాఠశాలల్లో ఫార్మేటివ్ అసెస్మెంట్ మైనస్ ఒకటి ఎఫ్ఏ ఒకటి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. రాష్ట్రంలోని ఎనిమిది వందల నలభై ఏడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలకు చైర్పర్సన్, ఇద్దరు సభ్యులతో కూడిన త్రిసభ్య కమిటీలను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. క్రీడా వార్తలు. చెన్నైలో జరుగుతున్న ఇండియా సర్ఫింగ్ ఛాంపియన్షిప్స్లో పురుషుల ఓపెన్ విభాగంలో రమేష్ బుదియాల్ కాంస్య పతకం సాధించాడు. ఏషియన్ అండర్ పంతొమ్మిది బాక్సింగ్ పోటీల్లో భారత్ మూడు పసిడి పతకాలు సాధించింది. చెన్నై గ్రాండ్ మాస్టర్ చెస్ టోర్నమెంట్లో భారత గ్రాండ్ మాస్టర్ అర్జున్ ఇరిగేసి తొలి రౌండ్లలో ఓటమి పాలయ్యాడు. దక్షిణాఫ్రికాతో మూడు మ్యాచ్ల టీ ఇరవై సిరీస్లో భాగంగా నిన్న డార్విన్లో జరిగిన తొలి మ్యాచ్లో ఆస్ట్రేలియా పదిహేడు పరుగుల తేడాతో విజయం సాధించింది. వాతావరణ వార్తలు. రానున్న నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఆగస్టు పదమూడున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ తెలిపింది.